బీఆర్ఎస్ mlc kavitha ఇంట్లో IT సోదాలు జరుగుతున్నాయి. హైదరాబాద్లోని నివాసంలో IT అధికారులు సోదాలు నిర్వహిస్తున్నారు. ఢిల్లీ నుంచి వచ్చిన పది మంది అధికారుల బృందం తనిఖీలు నిర్వహిస్తున్నారు. IT అధికారులతో పాటు ఈడీ అధికారులు కూడా కవిత ఇంటికి వచ్చినట్లు ప్రచారం జరుగుతుంది. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో ఎమ్మెల్సీ కవితపై ఆరోపణలు ఉన్నాయి. ఈ మధ్య సిబిఐ, ఈడీ కూడా తమ ఛార్జ్ షీట్లో కవితను నిందితురాలుగా పేర్కొన్నారు. అయితే కవిత ఈ కేసుతో తనకు సంబంధం లేదని సుప్రీంకోర్టును ఆశ్రయించారు. సుప్రీంకోర్టు తీర్పు వచ్చే వరకు ఈడీ విచారణకు హాజరు కాలేనని ఆమె ఇటీవలే స్పష్టం చేశారు. ఈ తరుణంలో సడన్గా ఈడీ అధికారులు కవిత ఇంట్లో సోదాలు నిర్వహించడం కలకలం రేపుతుంది. ఒకవేళ ఈరోజు నిర్వహించిన సోదాల్లో కీలకమైన ఆధారాలు లభిస్తే ఎలాగో ఛార్జ్ షీట్లో నిందితురాలుగా కవితను మెన్షన్ చేశారు కాబట్టి ఈమెను అరెస్టు చేసే అవకాశం కూడా ఉంటుందని ప్రచారం జరుగుతుంది. అయితే ఈ సోదాలపై కవిత కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ ఎలా స్పందిస్తుంది అన్నది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది.
Sir sir నమస్తే సార్.
జరుగుతున్నా.
నేను.